నమస్తే, good morning. This is DSR with morning news. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. పాత బస్తీలో ఘోర అగ్ని ప్రమాదం, 17 మంది మృతి. మృతుల్లో 8 మంది చిన్నారులు, నలుగురు మహిళలు. G+2 బిల్డింగ్లో షార్ట్ సర్క్యూట్, పేలిన 3 ఏసీ కంప్రెసర్లు, చెలరేగిన మంటలు, బయటకు వెళ్లే దారి లేక ముగ్గురు సజీవ దహనం, ఊపిరాడక మరో 14 మంది కన్నుమూత. మృతులంతా అన్నదమ్ముల కుటుంబాలే. గెట్ టుగెదర్ కోసం కలుసుకొని మృత్యువులోకి. ప్రమాద టైంలో బిల్డింగ్లో దాదాపు 30 మంది. ఉదయం 6 గంటల ప్రాంతంలో ఘటన. బిల్డింగ్ మొత్తానికి టన్నెల్ తరహా ఒకటే ఎగ్జిట్ ఎంట్రీ. పొగతో నిండిపోయిన బిల్డింగ్. హుటాహుటిన రంగంలోకి ఫైర్ సిబ్బంది, పోలీసులు, 9 మంది రెస్క్యూ. సంఘటన స్థలిని పరిశీలించిన మంత్రులు, అధికారులు. గెట్ టుగెదర్ పేరుతో కలుసుకున్న అన్నదమ్ముల కుటుంబాల ఆనందం తెల్లారిలోపే ఆవిరైపోయింది. అగ్ని ప్రమాదం కుటుంబాల్లో తీరని శోకం మిగిలించింది. 8 మంది చిన్నారులు, నలుగురు మహిళలు సహా మొత్తం 17 మంది ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. హైదరాబాద్ పాతబస్తీలో ఆదివారం తెల్లవారుజామున జరిగిన విషాదం చోటు చేసుకుంది. ముగ్గురు సజీవదహనం కాగా పొగతో ఊపిరాడక మరో 14 మంది ప్రాణాలు విడిచారు. హైదరాబాద్ ఓల్డ్ సిటీలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. చార్మినార్ సమీపంలో గుల్జార్ హౌస్ చౌరస్తాలో గల ఓ బిల్డింగ్లో ఆదివారం తెల్లవారుజామున మంటలు చెలరేగాయి. 17 మంది ప్రాణాలు కోల్పోయారు. G+2 బిల్డింగ్లో మొదటి అంతస్తులో వీరు నిద్రిస్తుండగా షార్ట్ సర్క్యూట్తో 3 ఏసీ కంప్రెసర్లు పేలి మంటలు అంటుకున్నాయి. బయటకు వెళ్లేందుకు దారిలేక పొగతో ఊపిరాడక స్పాట్లోనే 8 మంది చనిపోయారు. మరో 9 మంది ఆసుపత్రిలో చికిత్స పొందుతూ కన్నుమూశారు. ప్రమాద విషయం తెలుసుకున్న అగ్నిమాపక సిబ్బంది, పోలీసులు, స్థానికులు హుటాహుటిన రంగంలోకి దిగి 9 మందిని కాపాడారు. ప్రమాద సమయంలో బిల్డింగ్ లోపల దాదాపు 30 మంది ఉన్నారు. గాయపడ్డ వాళ్ళను ఉస్మానియా, డిఆర్డీఓ, అపోలో, మలక్పేట, యశోద హాస్పిటల్కు తరలించారు. ఘటనపై ప్రధాని నరేంద్ర మోదీ, సీఎం రేవంత్ రెడ్డి తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. గుల్జార్ హౌస్ ఘటనపై ప్రధాని దిగ్భ్రాంతి. మృతుల కుటుంబాలకు 2 లక్షలకు, బాధితులకు 50,000 ఎగ్రేషియా ప్రకటన. గుల్జార్ హౌస్ అగ్ని ప్రమాదంపై విచారణ, లోతుగా దర్యాప్తు చేయాలని అధికారులకు సీఎం ఆదేశాలు. ఘటనపై విచారం, మృతుల కుటుంబాలకు 5 లక్షల చొప్పున ఎక్స్గ్రేషియా. హైదరాబాద్లో పేలుళ్లకు కుట్ర, ఐసిస్ ఉగ్రవాదులతో సంబంధం ఉన్న ఇద్దరి అరెస్ట్. తెలంగాణ ఇంటెలిజెన్స్, ఏపీ పోలీసులు జాయింట్ ఆపరేషన్. సౌదీ అరేబియా నుంచి హ్యాండ్లూర్ ఆదేశాలతో హైదరాబాద్లో డమ్మీ బ్లాస్టింగ్కు యత్నం. విజయనగరంలో పేలుడు పదార్థాలు కొనుగోలు. ఉగ్రకుట్రను భగ్నం చేసిన రాష్ట్ర కౌంటర్ ఇంటెలిజెన్స్. వారం రోజులు వానలు, రాష్ట్రమంతటికి ఎల్లో అలర్ట్. 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే ఛాన్స్. తగ్గుతున్న టెంపరేచర్లు, 4 జిల్లాల్లోనే 40 డిగ్రీలకు పైగా నమోదు. మిగతా అన్ని జిల్లాల్లో 40 డిగ్రీల లోపే రికార్డు. అత్యల్పంగా హైదరాబాద్లో 37.3 డిగ్రీల ఉష్ణోగ్రత. నేడు ఇందిరా సౌరగిరి జల వికాసం ప్రారంభం. నాగర్ కర్నూలు జిల్లా మాచారంలో ప్రారంభించనున్న సీఎం రేవంత్ రెడ్డి.
మన గిరిజన జీవితాల్లో సువర్ణ అధ్యయనం ఇందిరా సౌర గిరిజల వికాసం పథకం ఈరోజు ప్రారంభించనున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. పాత బస్తీలో ఘోర అగ్ని ప్రమాదం, 17 మంది మృతి. క్షతగాత్రులకు మెరుగైన చికిత్స అందించాలని ఆదేశాలు జారీ చేశారు. కేంద్ర ప్రభుత్వం మృతులకు 2 లక్షల చొప్పున, రాష్ట్ర ప్రభుత్వం 5 లక్షల చొప్పున ఎక్స్ గ్రేషియా ప్రకటించారు. 50 ఏళ్ల కింద బెంగాల్ నుండి వచ్చి పశ్చిమ బెంగాల్ చెందిన ప్రహ్లాద్ మోదీ 70, రాజేందర్ మోదీ 65 సోదరుల కుటుంబాలు 50 ఏళ్లుగా చార్మినార్ దగ్గర ఉన్న గుల్జార్ హౌస్ ఏరియాలో స్థిర నివాసం ఏర్పరచుకొని జ్యువెలరీ వ్యాపారం నిర్వహిస్తున్నారు. ఈ రెండు కుటుంబాలకు చెందిన పంకజ్ మోదీ 36, అభిషేక్ 31 చంద్రాయనగుట్ట, ఉప్పరపల్లి, గౌతమ్ నగర్లో నివాసం ఉంటున్నారు. వీళ్ళంతా గుల్జార్ హౌస్ చౌరస్తాలో G+2 బిల్డింగ్లో కృష్ణ పేరల్స్ మోదీ జ్యువెలర్స్ పేరుతో జ్యువెలర్ షాపులు నిర్వహిస్తున్నారు. అదే బిల్డింగ్లో ఇక్రమ్ పేరుతో మరో జ్యువెలరీ షాప్ ఉంది. గ్రౌండ్ ఫ్లోర్లో షాపులు ఉండగా ప్లస్ ఫ్లోర్లో బిల్డింగ్ వెనుక భాగంలో ప్రహ్లాద్ మోదీ కుటుంబం సభ్యులు నివాసం ఉంటున్నారు. ఇదే బిల్డింగ్లో సెకండ్ ఫ్లోర్లో వర్కర్లు ఉంటున్నారు. షాప్లోకి అవసరమైన జ్యువెలరీ ఇక్కడే తయారు చేస్తుంటారు. గెట్ టుగెదర్ కోసం కలుసుకొని శనివారం ప్రహ్లాద్ మోదీ, రాజేందర్ మోదీ సోదరుల కుటుంబాలు గెట్ టుగెదర్ కోసం గుల్జార్ హౌస్ ఏరియాలో ఇంట్లో కలిశారు. గెట్ టుగెదర్ కోసం చంద్రాయనగుట్ట, ఉప్పర్పల్లి, గౌతమ్ నగర్ నుంచి రెండు ఫ్యామిలీలు వచ్చాయి. పిల్లలు పెద్దలు కలిసి సుమారు 30 మంది సెలబ్రేట్ చేసుకున్నారు. రాత్రి డిన్నర్ తర్వాత గుల్జార్ హౌస్లో ప్రహ్లాద్ నివాసంలో మొదటి అంతస్తులో గల పెద్ద హాల్లో కొంతమంది, రెండు కిచెన్ల పక్కనున్న బెడ్రూమ్లో మరో 8 మంది నిద్రపోయారు. ఆదివారం తెల్లవారుజామున అందరూ నిద్రలో ఉండగా 6:10 గంటలకు ఓ రూమ్లో షార్ట్ సర్క్యూట్ జరిగింది. దీంతో అక్కడే ఉన్న ఓ ఏసీలో కంప్రెసర్ బ్లాస్ట్ అయింది. ఈ క్రమంలో షార్ట్ సర్క్యూట్ కారణంగా మరో రెండు రూముల్లో ఉన్న ఏసీలు కూడా మంటలు వ్యాపించాయి. బిల్డింగ్ పై భాగం చెక్క థర్మకోల్తో ఇంటీరియర్తో డిజైన్ చేశారు. వీటితో పాటు ఇంట్లో చాలా ప్లాస్టిక్, ఎలక్ట్రానిక్ వస్తువులు ఉన్నాయి. ఏసీ వైర్ల నుంచి ఇంట్లో మొత్తం వైరింగ్ ద్వారా మంటలు నిమిషాల్లో వ్యవధిలో ఫ్లోర్ అంతటికి వ్యాపించాయి. అక్కడే ఉన్న చెక్క, ప్లాస్టిక్ మంటలు అంటుకోగా పొగ కమ్ముకుంది. బిల్డింగ్ మొత్తానికి టన్నెల్ తరహాలో ఒకటే ఎగ్జిట్ ఎంట్రీ ఉంది. కొన్ని రూములకు లోపల నుంచి గడియ పెట్టి ఉన్నాయి. మంటలు వ్యాపించిన వెంటనే ఆయా రూములో దట్టమైన పొగ కమ్ముకోవడంతో మంటల్లో చిక్కుకున్నారు. బయటకు వెళ్లే దారి లేక తెలియక హాహాకారాలు చేశారు. కొందరు ప్రాణాలు కాపాడుకునేందుకు టెర్రస్ పైకి వెళ్లే ప్రయత్నం చేశారు. కానీ టెర్రస్కు తాళాలు వేసి ఉండడంతో మంటల నుంచి తప్పించుకోలేకపోయారు. ఇలా ముగ్గురు మంటల్లో కాలిపోగా మరో ఐదుగురు ఊపిరాడక స్పాట్లోనే కన్నుమూశారు. అపస్మారక స్థితిలోకి వెళ్లి 8 మంది చిన్నారులు హాస్పిటల్లో మృతి చెందారు. కిచెన్ రంధ్రం నుంచి ముగ్గురిని కాపాడిన ఫైర్ సిబ్బంది. అగ్ని ప్రమాదం గుర్తించిన స్థానికులు చార్మినార్ పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పాటు ఫైర్ సర్వీసెస్ డిపార్ట్మెంట్ కాల్ చేశారు. ఉదయం 6:16 గంటలకు అగ్నిమాపక శాఖకు ఫైర్ కాల్ వెళ్ళగా 6:30 ప్రాంతంలో మొగల్పుర ఫైర్ స్టేషన్కు చెందిన ఫైర్ ఇంజన్ స్టార్ట్ చేసుకుంది. అప్పటికే దట్టమైన పొగలు వ్యాపించడంతో లోపలికి వెళ్లేందుకు ఫైర్ సిబ్బంది తీవ్రంగా శ్రమించాల్సి వచ్చింది. మంటలు అదుపులోకి రాకపోవడంతో ఆ ప్రాంతంలో మరో 10 ఫైర్ ఇంజన్లు ఘటనా స్థలానికి చేరుకున్నాయి. ఫైర్ సేఫ్టీ పరికరాలతో పాటు ఆక్సిజన్ కిట్లతో రెస్క్యూ ఆపరేషన్ చేశారు. కిచెన్లో ఉన్న రంధ్రంలో నుంచి ముగ్గురిని బయటకు తీసుకొచ్చారు. ఘటనా స్థలానికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, రాష్ట్ర మంత్రి Ponnam Prabhakar, DGP Jitender, CP CV Anand, fire services DG Nagireddy చేరుకుని పరిస్థితిని సమీక్షించారు.
లోపలికి వెళ్లేసరికి నమాజ్కు వెళ్లి తిరిగి వస్తుండగా గుల్జార్ హౌస్ దగ్గర బిల్డింగ్ నుంచి ఇద్దరు మహిళలను కాపాడండి అంటూ అరిచారు. అది విని మేము లోపలికి వెళ్ళాం. ఆ రూమ్ అంతా పొగతో నిండిపోయింది. అప్పటికే ఏసీ పేలిపోయింది. ఒక రూమ్లో ఏడుగురు నిర్జీవంగా పడిపోయి ఉండాల్సింది చూశాం. ఒక వృద్ధురాలు ఫోన్ పట్టుకుని అలానే చనిపోయింది. గాయపడ్డ మిగతా వారిని దుప్పట్లు ఉపయోగించి బయటకు తెచ్చాం. మృతులు వీరే: మున్ని మోదీ, ప్రహ్లాద్ మోదీ, పంకజ్ మోదీ, వర్షి మోదీ, సుమిత్ర మోదీ, రాజేందర్ మోదీ, అభిషేక్ మోదీ. ఘటనా స్థలాన్ని పరిశీలిస్తున్న డిప్యూటీ సీఎం భట్టి, పొన్నం, ప్రభుత్వ సలహాదారులు షబ్బీర్ అలీ తదితరులు. షార్ట్ సర్క్యూట్ వల్లే అగ్ని ప్రమాదం జరిగింది. ఏసీ కంప్రెసర్ పేలడం వల్ల ప్రమాదం తీవ్రత పెరిగింది. ఇంట్లో చెక్కలతో చేసిన ప్యానెల్స్ ఎక్కువగా ఉన్నాయి. చెక్క కావడంతో తక్కువ సమయంలో భారీగా మంటలు వ్యాపించాయి. 11 ఫైర్ ఇంజన్లు, 70 మంది ఫైర్ సిబ్బందితో రెస్క్యూ ఆపరేషన్ చేశాం. ఎగ్జిట్ ఎంట్రీ ఒకటే కావడంతో రెస్క్యూ ఆపరేషన్ సమస్యలు తలెత్తాయి. మంటల్లో చిక్కుకున్నా కూడా ప్రాణాలు కాపాడుకోలేకపోయారు. ఈ బిల్డింగ్లో ఎలాంటి ఫైర్ సేఫ్టీ లేదు. Nagireddy, DG fire services. Gulzar house అగ్ని ప్రమాదంపై విచారణ లోతుగా దర్యాప్తు చేయాలని అధికారులకు సీఎం ఆదేశాలు. భవిష్యత్తులో జరగకుండా చర్యలు భట్టి విక్రమార్క. ఫైర్ సిబ్బంది సరైన పరికరాలతో రాలేదు. సమయానికి రాకపోవడంతో ప్రమాద తీవ్రత పెరిగింది. కిషన్ రెడ్డి. ప్రధాని మోదీ దిగ్భ్రాంతి. పాత బస్తీలో గుల్జార్ హౌస్ వద్ద జరిగిన ప్రమాద ఘటనపై ప్రధాని నరేంద్ర మోదీ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు ఆయన సంతాపం తెలిపారు. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. అలాగే ప్రమాదంలో మరణించిన వారి కుటుంబాలకు 2 లక్షలు, గాయపడిన వారికి 50,000 ఎక్స్ గ్రేషియా ప్రకటిస్తూ ఆదివారం సీఎంఓ ట్వీట్ చేసింది. 17 మంది మృతి దురదృష్టకర మహేష్ గౌడ్. గుల్జార్ హౌస్ ఘటనలో 17 మంది మృత్యువాత పడడం అత్యంత దురదృష్టకరమని పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. ఘటనకు సంబంధించి హైదరాబాద్ నాయకులతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. ఘటనా స్థలానికి వెళ్లి సహాయక చర్యల్లో పాల్గొనాలని స్థానిక నాయకులకు ఆదేశించారు. గవర్నర్ జిష్ణుదేవ్ సంతాపం. గుల్జార్ హౌస్ ఘటనపై జిష్ణుదేవ్ వర్మ సంతాపం వ్యక్తం చేశారు. మృతి చెందిన వారి కుటుంబాలకు సానుభూతి తెలిపారు. ఈ ఘటన తనను తీవ్రంగా కలిచివేసిందని ఆదివారం ఒక ప్రకటన తెలిపారు. గాయపడిన వాళ్ళు త్వరగా కోలుకోవాలని గవర్నర్ ఆకాంక్షించారు. గాయపడిన వారికి మంచి ట్రీట్మెంట్ అందించేలా అధికారులకు ఆదేశించారు.